మా అమ్మ ఆవకాయ పచ్చడి చాలా బాగా పెడుతుందండి. ఎవరు తిన్నా ఎలా పెట్టావు బుజ్జి అని నన్ను అడుగుతారు. ఆ చెప్పావులే, అందరూ అలాగే చెప్తారని అనుకుంటున్నారా? వీడియో ఫుల్గా చూసి యాజ్ టీస్ పెట్టి చూడండి, మీరు కూడా ఒప్పుకుంటారు మా పచ్చడి చాలా బాగుంది అని. మరి దీన్ని ఎలా పెట్టాలో చూపించేస్తాను రండి. ఆవకాయకాయ ఏదైనా తీసుకోండి, దేంతో పెట్టినా సరే నేను చెప్పినట్టు పెట్టండి, ఎక్సలెంట్గా వస్తుంది. మేమైతే కొత్తపిల్లి కొబ్బరి తీసుకున్నామండి. శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసుకుని పెట్టుకున్నాం. మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి, పర్వాలేదు. చెప్తున్నాను కదా, పచ్చడి తిన్నాక మీరే ఒప్పుకుంటారు టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది అని. ముక్కలు బయట కోయించుకుంటారండి చాలామంది, కానీ మా అమ్మకు అస్సలు ఇష్టం ఉండదు అలాగా. చూశారు కదా, కత్తిపీటతోనే కోసుకుంటుందండి అలాగా. మా అమ్మ కత్తిపీట కూడా ఆకురాయి అంటారు కదండి కత్తి, అది చాలా షార్ప్గా తెగుతుందండి. ఇంకా మామిడికాయలు కోస్తే ఇంకా బాగా పదునెక్కిపోద్ది అనమాట. చాలా జాగ్రత్తగా కొయ్యాలి. అదేంటమ్మా కత్తిపీటతో ఎవరో కొయ్యట్లేదు కదా అంటే ఇప్పుడు చెప్తుందండి, కత్తిపీటతో కోసుకుంటే గనక మొక్క అనేది సమానంగా అన్నీ ఒకే సైజులో వస్తాయి. అలాగే కాకుండా నరుకులు నరుకుల కింద రాదు, నరుకుల కింద వస్తే పచ్చడి బాగోదు. ఇలా సమానంగా కోసుకుంటే ముక్కలు అందంగానే ఉంటాయి, పచ్చడి కూడా చాలా బాగుంటుందని చెప్తుందండి. చూసారా, అస్సలు కాంప్రమైజ్ అవ్వరండి మా అమ్మగారు. ఏమనుకున్నదో అదే చేస్తుందనమాట. మనం ఏమైనా చెప్పినా కూడా అస్సలు వినరు. అన్నీ సమానంగా ఎంత బాగా కోసుకున్నారో చూడండి, అసలు మొత్తం అన్నీ కోసేసుకుంది. ఇప్పుడు ఇంక వీటిని తుడుచుకోవడమే. కోసేటప్పుడు టెంకకి లేయర్లా వస్తుంది చూడండి, పొరలాగా, అది మేము కోసేటప్పుడే ఊడిపోయిందండి కంప్లీట్గా. ఇంకా మళ్ళీ అదేం తీయక్కర్ లేకుండాను. కానీ ప్రతి ముక్క మాత్రం ఇలా తుడుచుకుని పెట్టుకుంటారండి. చాలామంది అయితే ఎండలో పెట్టేసుకుంటారు, కానీ మా అమ్మ అస్సలు చూశారు కదా, ఒక్కో ముక్కని క్లీన్గా నీట్గా తుడుచుకుని పక్కన పెట్టుకుంటుంది. మా మదర్ అయితే ఇలానే చేస్తారండి. ఇలాగే బాగుంటుంది కూడా, ఎప్పుడు ఇలానే పెడతారు. మీ ఇష్టం అండి, మీరు కనుక ఎండలో పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మేమైతే ఎప్పుడు పెట్టం, మా పెద్దమ్మ అయితే పెడుతుంది. ఎలా చేసుకున్నా నేను చెప్పే విధానంలో పచ్చడి టేస్ట్లో అయితే ఏ మార్పు రాదండి, మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ప్రతి ముక్కని క్లీన్గా నీట్గా ఎలా తుడిచిపెట్టుకుందో. మొత్తం మీద అన్నిటినీ అయితే తుడిచేసుకున్నామండి. మధ్యలో నేను కూడా కొన్ని తుడిచానులేండి, వీడియో అదంతా చూపించలేదంతే. ఇలాంటి పనులు చేసినప్పుడే తెలుస్తుందండి మనలో ఓపిక ఎలా ఉంది, మనం ఏదైనా పని సహనంగా ఓర్పుగా చేయగలుగుతున్నామా లేదా అని. మా మదర్ దగ్గర నాకు నచ్చే ఫస్ట్ క్వాలిటీ అదేనండి. నేను అందుకే ఆవిడ ఏం చేసినా ఆవిడ ఎలా చేస్తున్నారో చూసి నేను అలానే చేయాలనుకుంటాను, అలానే చేస్తాను కూడా. అది అలా అలవాటైపోద్దండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు చేసే పని చూస్తూ ఉన్నామనుకో, యాజ్ it is మనకు కూడా అదే వచ్చేస్తుంది. చూసారా అండి, అసలు ఎంత సమానంగా కోసుకుందో ముక్కలన్నీని కంప్లీట్గా తుడిచి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు అసలు ఆవకాయ పచ్చడి ప్రాసెస్కి కావాల్సినవన్నీ చూపిస్తాను. అసలు మెయిన్ ఇదేనండి, ఆవాలు తీసుకుని మీరు పచ్చడి చేసుకునే ముందు ఒక గంట లేదంటే గంటన్నర పాటు ఎండలో పెట్టేసుకుని ఉంచుకోండి. మేము ఆల్రెడీ ఎండలో పెట్టేసుకున్నాము.
ఇలా ఎండలో పెట్టేసుకున్న దీన్ని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మీరు ఈ ఆవపిండి చేసుకునే విధానంలోనే పచ్చడి టేస్ట్ అనేది చేదు లేకుండా తిరగగలిపిన మూడో రోజుకే చాలా బాగుంటుందండి. ఏం లేదండి, మిక్సీ పట్టేసుకున్నాక డైరెక్ట్గా అయితే దాన్ని కలుపుకోవద్దు, ఇలా చెరుక్కోవాలండి. ఇలా చెరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ చెక్క అంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది బయటికి. ఆల్మోస్ట్ బ్లాక్గా పై లేయర్ వచ్చే చెక్క అంతా కూడా ఇలా చెరిగేసుకుని తీసేసుకోవాలండి. ఏంటి వస్తుందా లేదా అని మీకు డౌట్ వస్తుంది కదా, చూసారా ఎంత వచ్చిందో. మేమైతే రెండు తవ్వలు అయితే ఆడుకున్నామండి. ఎందుకంటే మేము పచ్చడి మీకు కొంచెం లెక్క చూపిస్తున్నాను కానీ మేమైతే ఎక్స్ట్రా ముక్కలే కలుపుకుంటున్నాము, అందుకని చెప్పేసి మేము ఎక్స్ట్రాగానే ఆడి పెట్టుకున్నాము. చూసారు కదా చెక్క అంతా ఎలా వచ్చేస్తుందో. ఇలా బ్లాక్గా ఉండే చెక్క అంతటిని తీసేయండి. అప్పుడు ఏమవుతుంది, పచ్చడి టేస్ట్ అనేది అస్సలు చేదు లేకుండా థర్డ్ డేనే తిరగ కలిపినప్పుడు చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. దీంట్లోకి మెయిన్ ఇంకొకటి కూడా ఉంటుంది, అది ఆయిల్ అండి. అది కూడా చూపిస్తాను మీకు నేనేం వాడతానో, వీలైతే మీరు కూడా అదే వాడుకుందరు. కానీ ఇలా చక్కగా కంప్లీట్గా మొత్తం చెరిగేసుకున్నాక కొంచెం అయితే ఆవాల కింద ఉన్నాయి చూడండి, అవి చెక్కు కాదు నల్లగా కనబడుతున్నాయి మీకు, అవైతే ఆవాలండి. ఇలా చక్కగా చెరిగేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్సీ పట్టేసుకోండి, మెత్తగాను సరిపోతుంది అంతే. కానీ ఈ ఆవపిండి మాత్రం బద్దకించకుండా ఇలా చేసుకుంటే మీరు పచ్చడి రుచి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి కొంచానికి లెక్క కరెక్ట్గా చెప్తాను కొలత ఏంటనేది. ముందు కొంచెం ముక్కలు అయితే కొలుచుకుంటున్నారండి. మామిడికాయ ముక్కలు చూసారు కదా, కొంచెం అంటే నేను అడిగాను ఒకసారి, ఎందుకమ్మా కొంచెం అంటే సమానంగా వేసుకోవాలి కదా, అలా పైకి ఎందుకు వేస్తారు అని. ఏమోనమ్మా నాకు అలాగే నేర్పారు, నేను అలానే చేస్తానని చెప్తుంది తప్ప కారణాలు చెప్పదు మా అమ్మ ఏమడిగినాను. నాకు అలా డౌట్లు వస్తూ ఉంటాయి. చూడండి అసలు ఏమేం కావాలో ఏంటి అనేది అన్నీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. వెనకున్న ఆయిల్ కూడా ఏంటని చెప్తాను మీకు. ఫస్ట్ ఇలాగ ఆవపిండి అయితే కొలుచుకోవాలండి. ఒక కొంచెడు ముక్కలకి ఒక తౌడు అయితే ఆవపిండి పడుతుందండి. నేను ముందే చెప్పాను కదా మేము ఎక్స్ట్రా కలుపుకుంటున్నాం కాబట్టి ఎక్స్ట్రా అయితే ఆడుకుని పెట్టుకున్నాము. చూసారా అండి నల్ల చెక్క అంతా తీసేయడం వల్ల ఎంత బాగుందో కలర్ అసలు. అది టేస్ట్ కూడా అలానే ఉంటుందండి థర్డ్ డే కలిపాక. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగానే చేదు అనేది అస్సలు ఉండదు మూడో రోజుకి, అంత బాగుంటుంది. మేము కారం కూడా ఆడించి పెట్టుకున్నామండి. కారం అయితే మా పెద్దమ్మ ఆడించేసింది, అందుకే కారం ఎలా ఆడించారో నేను చూపించట్లేదు. ఒక కొంచెడు ఆవకాయ ముక్కలకి ఒక తౌడు ఆవపిండి, ఒక తౌడు కారం వేసుకోవాలండి. అలాగే ఉప్పు కూడాను. ఉప్పు మాత్రం పూర్తిగా తౌడు వేసుకోకూడదంటండి, తౌడుకి కాస్త తక్కువ వేసుకోవాలని చెప్పారు. మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక రెండు I mean ఒక ఒకటిన్నర ఇంచు తక్కువ అయితే వేసుకుంటున్నారు. ఒకవేళ పడితే తిరగ కలిపినప్పుడు వేసుకోవాలంట, అందుకు ముందు మాత్రం ఇలానే వేసుకోవాలని చెప్పారు. అలాగే రెండు స్పూన్ల మెంతులు కూడా వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి, వెల్లుల్లి రబ్బలు మీ ఇష్టం అండి, ఇంట్లో తినే వాళ్ళని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువగా తినము, సమానంగా తింటాం, అందుకే సమానంగానే వేశారు. కానీ పెద్దవి వేసుకున్నాం అంతే. ఇలా ఇవన్నిటిని ముందు బాగా కలిపేసుకోవాలంటండి. బాగా కలిసేంత వరకు ముందు బాగా కలుపుకుని అప్పుడు ఆయిల్ పోసుకోవాలని చెప్పారు. కానీ చెయ్యి మాత్రం మండిందంటండి, కారం దంచి కొడుతుందేమో అనుకున్నాను, కానీ టేస్ట్ చేసాక సమానంగానే ఉంది.
చూసారు కదా, ఇలా కంప్లీట్గా బాగా కలిపేసుకోవాలండి అన్నింటినీ. చెప్పాను కదా ఆయిల్ కూడా చాలా ముఖ్యమని. మేమైతే గౌ దర్బార్ వాళ్ళది ఆయిల్ వాడతామండి. కేజీ వచ్చి ఐదు వందలు పడుతుంది. మీ ఇష్టం, మీరు వాడగలిగితే కనుక ఈ ఆయిల్ వాడుకోండి. టేస్ట్ అయితే నిజంగా పచ్చడి అమృతంలా ఉంటుందండి. టూ ఇయర్స్ నుంచి పచ్చడి ఇలానే పెట్టుకున్నాము. ఇది థర్డ్ టైం పెట్టుకుంటున్నాము. ఇప్పుడు కూడా ఇదే ఆయిల్ వాడుకుంటున్నాం మేము. నేనేమి వాళ్ళని ప్రమోట్ చేయట్లేదండి. వాళ్ళు ఎవరికి డబ్బులు ఇచ్చి ప్రమోషన్స్ అయ్యి చేయించుకునే టైప్ ఏం కాదు. నేను నిజంగానే వాడుతున్నాను కాబట్టి చెప్పాను. పచ్చడి మాత్రం అసలు అమృతం అండి. ఆవపిండి చేసుకోవడం ఎంత ప్రాసెస్ కరెక్ట్గా చేసుకోవాలో, ఆయిల్ కూడా మంచిదైతే సంవత్సరం పాటు పచ్చడి అసలు ఎగుటు స్మెల్ అనేది రావట్లేదండి. బయట ఆయిల్స్ వాడుతుంటే ఒక టూ త్రీ మంత్స్ అయ్యేటప్పటికి పచ్చడి టేస్ట్ అయితే అంత బెటర్గా అనిపించట్లేదు. కానీ ఈ ఆయిల్ మాత్రం చాలా బాగుంటుంది. మీ ఇష్టం అది, నేను చెప్పడం అయితే చెప్పాను. ఇలా కలిపేసుకున్నాక చూసారు కదా, ముక్కలకి కారం పట్టేలాగా బాగా కలిపేసుకుని జాడీ నిండా పెట్టేసుకుంటున్నారు. మేము కొంచెడికి ఎక్స్ట్రా పెట్టుకున్నామండి. కొంచెడైతే కరెక్ట్గా జాడీకి సరిపోతాయి. మేము ఎక్స్ట్రా కలిపాం కాబట్టి మీకు కొంచెం ఎక్స్ట్రాగానే కనపడుతుంది అది. అంటే వీళ్ళు కొలత ఒకటి చెప్తున్నారు కానీ ఎక్స్ట్రా కనబడతాయి అనుకుంటారని చెప్తున్నానండి. ముక్క గట్టిగా ఉండాలి అనుకుంటే హైదూర్ సాహెబ్ కానీ లేదంటే కొత్తపిల్లి కొబ్బరి కానీ పెట్టుకుంటే ముక్క గట్టిగా ఉంటుందండి. లేకపోతే మిగతా ఏం పెట్టుకున్నా సరే మీరు పచ్చడి సంవత్సరం అంతా ఉండాలి అనుకుంటే, ముక్క గట్టిగా ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. పచ్చడి అయితే కలిపేశారండి కంప్లీట్గాను. ఇలా నొక్కేసుకోవాలి. జాడీలో కూడా కాస్త నొక్కే పెట్టారు. పైన కొద్దిగా ఆయిల్ వేస్తున్నారండి. ఎక్కువ వేసేసుకోవద్దు, ఎందుకంటే ఫస్ట్ మనం కొద్దిగానే వేసుకొని ఉంచుకుంటే అది నూనె పైకి తేలిందా లేదా అనేది తెలుస్తుంది మనకి. లాస్ట్లో తిరగ కలుపుకున్నప్పుడు ఎక్స్ట్రా కావాలనుకుంటే వేసుకోవచ్చు. మా పచ్చడి అయితే ప్రజెంట్ రెడీ అయింది. దీన్ని త్రీ డేస్ పక్కన పెట్టేయాలండి. థర్డ్ డే ఇంక ఇలా తిరగ కలుపుకోవడానికి తీసుకోవాలి. చూడండి నూనె ఎంత బాగా పైకి తేరుతుందో. ముందు బేషన్లో పచ్చడి అయితే తిరగ కలుపుతున్నారండి. రెండింటిని కలుపుకోవాలి. ముందు విడివిడిగా దేనికి అది కలిపిన తర్వాత కలుపుతానని చెప్పారు. పచ్చడి విషయంలో మాత్రం ఆయిల్ దగ్గర కాంప్రమైజ్ అవ్వకండి. మీకు ఏది మంచిగా ఆయిల్ కొంచెం ప్రైజ్ మీ ఏరియాస్లో మంచిగా దొరికే ఆయిల్ ఏది ఉందో అదే కలుపుకోండి. అప్పుడు పచ్చడి టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అసలు. గానుగ నూనె కంటే మంచి వేరుశనగ నూనె వాడండి. పచ్చడి టేస్ట్ అమృతంలానే ఉంటుంది. మా అమ్మ తిరగ కలుపుతుంటే వాసన మంచి భలే వస్తుందండి కమ్మగాను. ఇప్పుడైతే ఈ బేషన్లోది కలిపేశారు కదా, ఇప్పుడు ముందు జాడీలోనే పెట్టి ఒకసారి ముందు ఇలా కలిపేసుకుంటున్నారండి. దీంట్లో కూడా చూసారా ఓట ఎంత బాగా ఊరిందో అసలు. థర్డ్ డేకే ఓటు ఎంత బాగా వచ్చిందంటేనే మీకు అర్థమైపోద్ది పచ్చడి ఎంత బాగా కుదిరింది అనేది. లేదంటే ఓటు అలా రాదండి. ఆవకాయ పచ్చడి తినాలంటే మా గోదావరి వాళ్ళ సైడే తినాలండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడతారు. కానీ ఇలా ట్రై చేసిన పచ్చడి మాత్రం అసలు మామూలుగా కాదు. నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరికి నచ్చేస్తుంది, అంత బాగుంటుంది. మా అమ్మకి నా మీద పిచ్చి ప్రేమ కాకపోతే నాకు ఉప్పు చూడడం అస్సలు రాదండి. కానీ నన్నే ఉప్పు చూడమని చెప్పి నాకు వేసింది. ఆ తిన్నాను, చాలా బాగుందమ్మా అని చెప్పాను. మరి ఉప్పే సరిపోయిందా అంటే ఏమోనమ్మా తెలియదని చెప్పాను. అలా ఉంటుందన్నమాట నాతోటి.
జాడీలో పచ్చడిని కూడా తిరగబోసానండి. అది వీడియో అయితే చూపించలేదు. చూసారా ఎంత జాగ్రత్తగా కలుపుతున్నారో? నేను ముందే చెప్పాను కదా, ఇలాంటి పనులు చేసినప్పుడే మనలో ఉన్న పేషెన్సీ ఏంటనేది అర్థమవుద్దని. అది అంత నిండుగా ఉందండి. చుట్టూ ఎక్కడా పడకుండా జాగ్రత్తగా ఎలా కలుపుతున్నారో చూసారా? ఇలాంటి ఓపికలు మన అమ్మలకే తప్ప ఇప్పుడు అయ్యే అమ్మలకు ఉంటాయో లేవో నేను చెప్పలేనండి. అలానే ఎవరిని అవమానించట్లేదు, కానీ ఒకప్పుడు అమ్మలకు ఉన్నంత ఓపిక ఇప్పుడు వాళ్ళకు ఉండదని అంటున్నాను అంతేనండి. మా అమ్మాయి ఇంక ఉప్పు చూసుకుందండి. చెప్పావులే నీకు అనవసరంగా పెట్టాను అంది. చూసుకుని కొంచెం పడుతుందంట. మీరు కూడా అంతేనండి, ముందు తౌడుకి కొంచెం తక్కువ పోసుకోమన్నారు కదా, లాస్ట్లో ఉప్పు ఏమన్నా పడితే ఇలా తిరగ కలిపినప్పుడు కలిపేసుకోండి, సరిపోతుంది. అంతే తప్ప ముందు ఎక్కువ వేసేసుకున్నామనుకోండి, ఒకవేళ ఉప్పు కసం అయిపోతే ఇంక అంతే సంగతి అనమాట. ఉప్పు కూడా ఒక్కొక్కటి ఎక్కువ ఉప్పుగా ఉంటుందండి, ఒకటి తక్కువ ఉంటుంది. అందుకు మనం తౌడుకు కొంచెం తక్కువ వేసుకుంటేనే బెస్ట్. చూసారా అసలు ఓటది ఎంత బాగా వచ్చిందో. మా పచ్చడి అయితే తిరగ కలిపేసుకున్నాము. ఇంకా జాడీలో అయితే పెట్టేస్తున్నారండి. ఒక జాడీలో అయితే నిల్వ ఉంచడానికి పెట్టేస్తారు. ఇంట్లోకి అమ్మమ్మ వాళ్ళకి అందరికీ ఇవ్వడానికి. మిగతా ఇచ్చేసిన తర్వాత ఇంకో బుల్లి జాడీ ఉంటుంది, మీకు చూపిస్తాను దాన్ని. ఇలా జాడీలోకి పచ్చడి పెట్టేటప్పుడు నొక్కుతూ పెట్టుకోవాలంటండి. ఓటా ముక్క కూడా గ్యాప్ రాకుండా చేత్తో అలా నొక్కుతూ బాగా పెట్టుకుంటే నూనె కూడా పైకి తేరి ముక్క అది పాడవకుండా పచ్చడి బూజు రాకుండా ఉంటుందని చెప్తున్నారు. చూపిస్తాను చూడండి. చేయి పెట్టి కంప్లీట్గా దాంట్లో నొక్కుతారు. ఇప్పుడు జాడీ ఫుల్ వరకు అలానే చేశారండి. దానివల్ల ఏంటంటే చెప్పాను కదా, బూజు రాకుండా ఉంటుందంట. మామూలుగా చిన్న డబ్బాలోకి వేసే పచ్చడిని కూడా మా అమ్మ ఎప్పటికప్పుడు నొక్కేసుకుని నూనె తేరేలా పెట్టుకుంటుందండి. చూడండి చేత్తో ఎలా నొక్కుకుంటున్నారో, కంప్లీట్ అలా నొక్కేసుకోవాలంట. అప్పుడు పచ్చడి అస్సలు పాడవదండి. అలాగే తడి గరిటెలు కానీ తడి చేతులను కానీ తగలకుండా పచ్చడి కనుక జాగ్రత్తగా పెట్టుకుంటే అసలు సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ మీరు వేరే ఏదైనా కాయ తీసుకుంటే మాత్రం ముక్క మెత్తపడుతుంది కాబట్టి కాస్త ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి సంవత్సరం అంతా ఉండాలి అనుకుంటే. లేదు మా ఇంట్లో ఇప్పుడే ఖాళీ చేసేస్తారనుకుంటే మీరు ఎలా పెట్టుకున్నా పర్వాలేదు. చెప్పాను కదా, ఇదే మా బుడ్డి జాడీ అనమాట. ఇదే బయట ఉంటుంది, రెగ్యులర్గా దీంట్లోదే వాడతామండి. అసలు ఈ జాడీలు ఎవరు కనిపెట్టారో కానీ భలే ముద్దుగా అందంగా భలే ఉంటాయి. ఇంకా పెద్ద జాడీలు ఉన్నాయి, వాటికి కన్నాలు పడిపోయినాయి అనమాట. చూసారు కదా, పచ్చడంతా ఇలా పెట్టేసుకున్నాక పైన కొద్దిగా నూనె పోసుకోవాలండి. పైకి నూనె అయితే కొంచెం తేరుతుంది కాబట్టి సమానంగానే పోస్తున్నారు. ఒకవేళ కావాలంటే ఎక్స్ట్రా పోసుకునేలాగా. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మా పచ్చడి అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నూనె విషయంలో మాత్రం కాస్త ఆలోచించండి.